Hello అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి మీరైతే? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ ఆంజనేయ స్వామిని అయితే కోరుకుంటున్నానండి. మేమైతే మాల వేసుకున్నామని చెప్పాను కదా ఆల్రెడీ ఒక షార్ట్లో, ఆ రోజు తీసిన వీడియో అండి. అసలు ఎడిటింగ్ నాకు అస్సలు టైం ఉండట్లేదు అని చెప్పేసి కొంచెం లేట్ అవుతుంది. మార్నింగ్ అంతా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నామండి. ఎందుకంటే మనం ఎర్లీగా మాల వేసుకోవడానికి వెళ్తారు కదా స్వామి, అందుకోసమే మొత్తం ఫోటో అంతా క్లీన్ చేసేసి మిగిలిన వాటన్నిటికీ కూడా ఇలా నీట్గా కడిగి తూడ్చి మంచిగా బొట్లు కూడా పెట్టానన్నమాట. ఏమో నాకైతే ఆ సెంటిమెంట్ అనమాట. మాలేసుకున్న ప్రతిసారి ఇల్లంతా క్లీన్ చేసేసుకోవడం, డస్టింగ్ చేయడం, ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంటాయి కదా వర్క్స్, అవన్నీ బిఫోరే కంప్లీట్ చేసేసుకొని మాల వేసుకునే రోజు ఇలా ఫోటో ఫ్రేమ్స్ కూడా మంచిగా నీట్గా తుడుచుకొని పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. సో నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తానన్నమాట. ఎర్లీగానే పూజ అయితే చేసేసుకుని మా స్వామి అయితే గీసుగొండ దగ్గర ఉన్న హనుమాన్ అక్కడ గుడికి వెళ్ళి అక్కడ మాల ధరించి వచ్చారనమాట. లాస్ట్ ఇయర్ నేను వెళ్ళాను ఇక్కడ పద్మాక్షమ్మ గుట్ట దగ్గర ఉన్న హనుమాన్ టెంపుల్కి, అక్కడ వేసుకున్నారనమాట లాస్ట్ ఇయర్. బట్ ఇప్పుడు వేరే దగ్గర వేసుకోవడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. పిల్లలు అప్పటికి ఇంకా లేవలేదు, సో అందుకోసమే వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా మా ఇంట్లో ఉన్న హనుమాన్ ఫోటో ఫోటోకి ఇలా హనుమాన్ చందనం పెట్టడం హ్యాపీ అండి. ఎందుకో అది చందనం పెట్టగానే ఒకలాంటి బ్రైట్నెస్ కనబడుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఎప్పుడైనా పెడుతూనే ఉంటాను. ఇక ఇంట్లో మామూలుగా పూజ చేసుకుంటాం కదా ఎర్లీగా. ఎప్పుడైనా కూడా మనం మాల వేసుకునే ముందైనా ఎప్పుడైనా బిఫోర్ ప్రిపరేషన్స్ ఎన్ని ఉంటాయో మీ అందరికీ తెలిసిందే. నేనైతే ఎంత ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా పిండుతూనే ఉన్నా. ఇలా చేయడం వల్ల అన్ని పనులు టైంకి అయిపోయి మనం వేసుకోవడానికి కరెక్ట్గా ఉంటామన్నమాట. అంటే నీట్గా ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది. సో అందుకోసమే అయితే ఇలా చేసేసుకుంటామన్నమాట. మళ్ళీ స్వామివారికి అంటే మాల వేసుకొని రాగానే పూజ చేసుకుంటారు కదా, సో దానికోసం కూడా తనకి సంబంధించిన అన్ని పూజ ఐటమ్స్ కూడా నీట్గా తోమి ఆరబెట్టి పెట్టానండి. రాగానే అంత హడావిడి లేకుండా నిదానంగా నీట్గా చేసుకోవడానికని. సో నైటే ఏ తోరణాలు కూడా కట్టేసుకున్నాను అనమాట, మామిడి తోరణాలు. ఇవన్నీ ప్రీ ప్లాన్డ్ అండి. ఎందుకు అంటే ఎర్లీగా లేవాలి, మళ్ళీ ఇవన్నీ చేయాలి అంటే మనకు టైం సెట్ అవ్వదు. సో అందుకోసమే ఎర్లీగా చేసేసుకున్నాం అనమాట ఇవన్నీ కూడా. చూసారు కదా, స్వామి రాగానే నేనైతే జై హనుమాన్ జై శ్రీరామ్ స్వామి అని చెప్పేశాను. తను వెళ్ళి మాల వేసుకొని వచ్చారనమాట. So happy to see him. ఇలా ఒక ఒక ఫోటో దిగాము స్వామితో.
తర్వాత మళ్ళీ పూజ అంటే పూజ ప్రిపరేషన్ స్టార్ట్ అయిందండి. స్వామివారిని నిలుపుకోవాలి కదా ఇంట్లో, సో అందుకోసమే నేను ఒక షెల్ఫ్ క్లీన్ చేసేసి దాంట్లో పేపర్ వేసాను. తర్వాత ఒక గ్రీన్ కలర్ క్లాత్ వేసి దాని తర్వాత వైట్ కలర్ క్లాత్ వేసాను అనమాట. దీంట్లో అంటే ఆ వైట్ కలర్ క్లాత్లోనే ఎక్కువ స్వామివారికి పూజ చేయడం, స్వామివారి ఫోటో ఫ్రేమ్ని పెట్టుకోవడం అలా ఉంటుంది. ఈ photo frame Panchamukha Anjaneya Swamy photo frame అండి. లాస్ట్ ఇయర్ మాల వేసుకొని అక్కడ భద్రాచలం వెళ్ళారు కదా స్వామి మాల తీయడానికి, అక్కడ తీసుకొచ్చుకున్నారనమాట. ఈ ఫోటో ఫ్రేమ్తో పాటు హనుమాన్ రూపం ఉంటుంది కదండి, అది కొంచెం ఇలా పంచలోహాలతో ఉంటుంది అనుకుంటా. అంటే ఆ లోహమేందో నాకు పెద్ద క్లారిటీ లేదు, కానీ అలాంటిది కూడా ఒకటి తీసుకొచ్చుకున్నారనమాట. ఈ రెండింటిని అంటే ఇట్లా నిలబెట్టుకొని పూజ చేస్తారు రెగ్యులర్గా. సో హనుమాన్ని మంచిగా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత, ఫోటో ఫ్రేమ్ని క్లీన్ చేసిన తర్వాత స్వామికి చందనం అంటే ఇష్టం కదా, సో మా స్వామియే చందనం పెడుతున్నారు స్వామివారికి. పెట్టి రెడీ చేసేసి మనం ఇంతకుముందు క్లాత్ వేసేసారు కదా, ఆ క్లాత్ పైన ఇట్లా స్టాండ్ చేయాలన్నమాట. మంచి కరెక్ట్ పొజిషన్లో స్టాండ్ చేసేసి కొన్ని బియ్యం ఉంటుంది, బియ్యం ఉంటాయి కదండి, కొన్ని కొన్ని బియ్యం వేసుకోవాలి యాక్చువల్లీ బేస్లో వేసేసి అక్కడ కూడా రూపు రూపు పెట్టుకోవాలన్నమాట. చూడండి హనుమాన్ ఫోటోకి చందనం పెట్టగానే ఎంత కళ ఉట్టిపడుతుందో, ఎంతైనా చందనం చందనమే కదా, అంత గ్రాండ్గా కనబడుతుందో చూడండి మీరైతే. ఈ ఇంట్లో పెట్టుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. లాస్ట్ ఇయర్ కుటీరంలో ఉండే స్వామి, సో ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాం అనమాట ఇంట్లో స్వామివారి ఫోటోని. ఏది చేయనైతే అన్నీ చేసేసాము, మాకు తెలిసిన వరకు తోచిన వరకు అయితే అన్ని ప్రజెంటేషన్ చేసామన్నమాట స్వామివారికి. బట్ ఎక్కడైనా మిస్టేక్ చేస్తే ఆ దేవుడికి మమ్మల్ని క్షమించాలి. ఫోటో ఫ్రే అది రూపు అంటారు కదండి, ఇదే అనమాట రూపు. అంటే స్వామివారి ప్రతిమ అక్కడ ఉందన్నమాట ఆ రూపుకి. సో అది పెట్టుకున్నాము. అది పంచలోహాలదే అనుకుంటా, నాకైతే అలాగే అనిపించింది. అంటే శ్రీరామచంద్ర స్వామిని, హనుమాన్ది, సీత అమ్మవారిది లక్ష్మణ సమేతంగా ఉన్నదని రూపు అంటారు కదండి, అదైతే పెట్టుకున్నాం అనమాట. సో బియ్యం పోసామని చెప్పాను కదా, ఆ బియ్యంలోనే పెట్టుకున్నాము. తర్వాత ఒక సైడ్కి ఇంకొన్ని బియ్యం పోసామన్నమాట. గండ్రదీపం అంటాం కదా మనం, అంటే స్వామి మాల వేసుకున్నన్ని రోజులు ఆ దీపం అలాగే కాపాడాలని చెప్పేసి నేనైతే గండ్రదీపం అయితే పెట్టామన్నమాట. ఒకటి ఇక్కడ బియ్యం పోసి ఒక చిప్ప పెట్టి తర్వాత ఇంకొక చిప్ప పెట్టాను. ఈ చిప్పలు లాస్ట్ టైం వాడినవేనండి. లాస్ట్ టైం కూడా ఒక త్రీ అంటే స్వామివారు ఇంట్లో నుంచి వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ ఇంటికి మాల తీసి వచ్చేంత వరకు నేను ఆ దీపాన్ని కాపాడాను అనమాట. తర్వాత తమలపాకులు గిన్నె పెట్టి పువ్వులు గిన్నె అలంకరించుకొని, ఇలా అరటి పండ్లు గిన్నె అలంకరించుకొని, ఇంకా చాలా ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసిన తర్వాతనే స్వామి పూజ చేసుకోవడం స్టార్ట్ చేసేసారనమాట. అన్నీ షూట్ చేయలేకపోయాము, ఎందుకు అంటే కొంచెం టైం టేకింగ్ ప్లస్ ట్వెల్వ్ లోపు పెట్టుకోవాలి, పూజ చేయాలి అనే ఇంటెన్షన్తో అయితే పెట్టేసామన్నమాట. అందుకే లాస్ట్లో షూట్ చేసింది పెట్టుకో పెట్టలేకపోయామండి. ఈసారి ఇంకా వేరే కాన్సెప్ట్తో, అంటే హనుమాన్ ఫోటో ఎలా పెట్టాలి, ఏ ఏ విధంగా పెట్టాలి, ఏమేమి అవసరం ఉంటాయి అనే కాన్సెప్ట్తో మంచి వీడియో అయితే పెడతాను ఖచ్చితంగా. ఎందుకు అంటే ఎవరికి తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది కదా, ఏమైనా మిస్టేక్స్ చేస్తే కూడా ఇంకోసారికి చేయకుండా రెక్టిఫై చేసుకుంటారనమాట. సో జపమాల, కలశం ఇలా అన్నీ పెట్టేశామన్నమాట. మీకు అన్నీ కనబడుతున్నాయి కావచ్చు ఓవరాల్గా ఈ ఈ ఫోటోలో కనబడుతుంటాయి చూడండి, అబ్జర్వ్ చేయండి మీరైతే.
హాయ్ అండి, మేమైతే హనుమాన్ మాల వేసుకున్నామండి. మా సార్ వచ్చేసి హనుమాన్ మాల వేసుకున్నాడు అనమాట. లాస్ట్ ఇయర్ వాళ్ళు కుటీరంలో ఉండేదనమాట. బట్ ఈ ఇయర్ మా ఇంట్లోనే హనుమాన్ పీఠం పెట్టుకొని పూజ చేద్దామని చెప్పేసి ఇంట్లో అయితే హనుమాన్ది పెట్టుకున్నారనమాట పటము. సో పూజ అయితే మార్నింగ్ ఎర్లీగా కంప్లీట్ అయిపోయింది.
రోజు పూజ చేస్తుంటే హనుమాన్ దగ్గర చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, తన మొహంలో భలే అనిపిస్తుంది, కళ మంచిగా అనిపిస్తుంది.
అంటే గుడికి వెళ్ళి కూడా మాల వేసుకొని వచ్చేసారు. తను మళ్ళీ దీక్షకని గుడికి వెళ్ళారనమాట. ఇవాళ వాళ్ళందరూ ఒక దగ్గర భోజనం చేద్దామని చెప్పేసి అయితే గుడికి వెళ్ళారనమాట.
స్వామివారిని రోజు ధ్యానం చేయడం, ఆమె ఆయన నామస్మరణలో స్మరించడం ఎంతో హ్యాపీ అండి, ఎంతటి అదృష్టమో కదా.
సో చూసారు కదా, ఇలా అయితే మేము పూజ చేసుకుంటున్నాము.
సో మీరైతే ఎవరైనా చేసుకుంటున్నారా హనుమాన్ పూజ?
సో మీరు మీలో ఎవరైనా హనుమాన్ మాల వేసారా?
ఎవరైనా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి.
వేసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
సో మీ అందరికీ హనుమాన్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓకే మరి బాయ్.
మాతో పాటు మీతో పాటు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సో నా ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. సో బాయ్ అండి. Until the next video, see you, bye bye.